హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ మస్కట్లో గోదావరి పిల్ల. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, నా ఓల్డ్ ఛానల్ ఎందుకు డిలీట్ చేశానని చాలామంది అడుగుతున్నారు. అసలు ఏంటి ప్రాబ్లం, ఏం ప్రాబ్లం అయింది, ఓల్డ్ ఛానల్కి ఎందుకు డిలీట్ చేశారని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు వచ్చేసి ఆ ఛానల్ ఎందుకు డిలీట్ చేశాను, ఎందువల్ల డిలీట్ చేయాలి అనుకున్నాను అనే విషయం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, వీడియోకి వెళ్ళక ముందు ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే please do subscribe my channel, please subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను పోస్ట్ చేస్తాను. ఇంకా వీడియోలకు వెళ్దాం. అంటే నేను ఎందుకు డిలీట్ చేశానంటే, ఎవరికైనా ఈ వీడియో అనేది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశాను. ముందు ఛానల్ ఏంటంటే 45 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఒక 2-3 మంత్స్లోనే 45 సబ్స్క్రైబర్స్ వచ్చి, అంటే ఒక 50 అయితే మనం లైవ్ చేసుకుంటే వాచర్స్ పెరిగి మనకు మోనటైజేషన్ అవుతుంది. మనం చేసే దాన్ని బట్టి మోనటైజేషన్ అవుతుంది. మనం చేసే కంటెంట్ బట్టి, మనం చేసే వీడియోస్ని బట్టి షార్ట్స్ పెడితే ఫాలోవర్స్ పెరుగుతారు, లాంగ్ వీడియోస్ పెడితే వాచర్స్ పెరుగుతాయి. సో that అలా అనుకున్నా నేను. బట్ ఏమైందంటే, ప్రాబ్లం ఏంటంటే, లాస్ట్ ఇయర్ 2024 ఏప్రిల్ 12ని నేను ఓల్డ్ ఛానల్ క్రియేట్ చేశాను. 2025 ఏప్రిల్ 12కి లిమిట్ అంటే మనం ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారంటే, నేను ఈ ఛానల్ ఏప్రిల్ 16, 2025కి క్రియేట్ చేశాను. నెక్స్ట్ ఇయర్ 2026 ఏప్రిల్ 16కి మనకు ఒక టైం ఉంటుంది అనమాట. 4000 వాచర్స్ కంప్లీట్ చేయాలి, 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేయాలి, అప్పుడే మనది మోనిటైజ్ అవుతుంది. ఒకవేళ ఆ లోపు అవ్వలేదు అని అంటే మాత్రం ఏమవుతుందంటే మన వాచింగ్ అవర్స్ తగ్గిపోతాయి. వాచింగ్ అవర్స్ తగ్గిపోతాయి. నేనేం చేశాను ఆల్రెడీ చెప్పినా కదా, 2024 ఏప్రిల్ 12th నేను క్రియేట్ చేశాను. 2025 12కి బాగానే ఉంది. అంటే నేను ముందు ఎప్పుడు క్రియేట్ చేశాను, బట్ ఏంటంటే కొంచెం భయపడ్డాను. ఎందుకంటే నిన్న ఎవరన్నా కామెంట్స్ నెగిటివ్గా బ్యాడ్ కామెంట్స్ పెడితే అసలు తీసుకోగలనా నేను? అంటే కొంతమంది ఇప్పుడు ఎవరైనా ఎదగాలి అని అనుకుంటే చాలామంది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టి బాధపడతారు. చాలామందిని చూసిన యూట్యూబ్ అంటేనే పాజిటివ్ నెగిటివ్ కూడా ఉంటుంది. సో దాన్ని నేను ఫేస్ చేయగలనా, ఎవరంటే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడితే నేను ఫేస్ చేయగలనా అన్న ఒక్క విషయంతో నేను ఆగిపోయాను. కానీ తర్వాత మళ్ళీ రియలైజ్ అయినా, ఎవరేమనుకుంటే మనకెందుకు, మనం ఏంటన్నది మనకు తెలుసు. సో మనకి అనవసరం, ఒకలా అనుకున్నది మనకు అనవసరం, మనం ఏంటో మనకు తెలుసు. ఇప్పుడు ఎవరికైనా ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అంటే కంపల్సరీ ఏది చేయడానికైనా రెడీగా ఉంటారు. సో నాకైతే నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది.
సో ఇంకా ఆ థాట్ని మైండ్లోంచి తీసేసాను. ఎవరో ఏదో ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక్కడే చెప్తున్నాను, పక్కన వాళ్ళు ఏదో అంటున్నారు ఇదేదో అంటున్నారని వదిలేయండి. వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారా, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారా, ఓకే వదిలేయండి. ఇప్పుడు ఒక కథ ఉంటుంది, ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా, ఇప్పుడు నేను మీకు ఏదన్నా ఇచ్చాను అనుకోండి, మీకు ఏదన్నా ఇచ్చాను, అది మీరు తీసుకోలేదు, అప్పుడు అది ఎవరి దగ్గర ఉంటుంది? నా దగ్గరే కదా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఏదన్నా ఇచ్చినప్పుడు మీరు అది తీసుకోలేనప్పుడు నా దగ్గర ఉంటుంది. సో ఎవరైనా ఏదన్నా తిట్టినప్పుడు మనం దాన్ని తీసుకోవద్దు, వదిలేయద్దు. ఈ చెవితో అని ఈ చెవితో అంటే ఈ కళ్ళతో చూసి వదిలేయండి, సరేనా? ఏదైనా విన్నా కూడా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయండి. మీరు తీసుకుంటేనే అది మీకు బాధ పెడుతుంది. మీరు తీసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కామెంట్ అనేది ఏదైనా బ్యాడ్ కామెంట్ వచ్చినా ఏమన్నా వచ్చినా మీరు తీసుకోవద్దు. నేను కూడా అలాగే థింక్ చేశాను. వాళ్ళు చూసారా, జస్ట్ లీవ్ it, okay. అది చేయండి. తర్వాత ఎవరైనా క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఆ రోజు క్రియేట్ చేసుకోండి. ఒకవేళ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలనుకున్నారు యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు క్రియేట్ చేయండి. అంతేగాని ఒకవేళ పాత అకౌంట్ ఉంది అందులో నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను అని అంటే మాత్రం మీకు మానిటైజేషన్ అవుతుంది. బట్ ఏంటంటే ఒక 1 ఇయర్ టైం ఉంటుంది కదా, 1 ఇయర్ దాటిన తర్వాత వాచెస్ ఎన్ని పెరిగినా కూడా తగ్గిపోతే అప్పుడు మనకి మానిటైజేషన్ అంత ఈజీగా అవ్వదు. సో అందువల్లే నేను డిలీట్ చేశాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోలేదు ఎప్పుడు క్రియేట్ చేశాను అన్నది నేను చూసుకోలేదు. జస్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను, సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాచ్ అవర్స్ టైం పెరిగింది. బట్ అది రోజు రోజుకి తగ్గిపోతున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఎందుకు తగ్గిపోతుంది ఏంటన్నది. నాకు అంత యూట్యూబ్ కోసం నాకు అంత నాలెడ్జ్ లేదు. జస్ట్ ఏంటంటే నేను యూట్యూబ్లోనే మళ్ళీ యూట్యూబ్లోనే వాచెస్ ఎందుకు తగ్గిపోతున్నాయి అన్నది సెర్చ్ చేసి కొన్ని వీడియోస్ చూసినప్పటికీ 1 ఇయర్ టైం ఉంటుంది, ఆ టైం అయిపోయిన తర్వాత వాచెస్ అనేది తగ్గిపోతాయి. కానీ అకౌంట్ అయితే డిలీట్ అవుతుంది, బట్ వాచింగ్ అవర్స్ టైం తగ్గిపోతాయి. వాచింగ్ అవర్స్ తగ్గిపోతే ఇంకా ఏం ప్రయోజనం ఉంది మనకు? మానిటైజేషన్ అంత త్వరగా అవ్వదు, మనం కష్టపడుతుంది మానిటైజేషన్ కోసం. సో ఇదొక్కటే చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ చూసుకోండి, మీకు ఇదే చెప్తున్నాను. మీరు రోజుకొక ఫస్ట్ మంత్ ఏం చేస్తారంటే అన్ని షార్ట్స్ చేయండి, షార్ట్ వీడియోస్. ఫస్ట్ మంత్ అంతా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేయండి. నెక్స్ట్ మంత్ ఏమో weekly once or twice long videos post చేయండి. రోజు ఒక షార్ట్ అనేది పోస్ట్ చేయండి. అది రీల్ అవ్వచ్చు, మీరు ఏదైనా షార్ట్ తీసినా కూడా పోస్ట్ చేయండి, ఓకేనా? అస్సలు మర్చిపోవద్దు. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మనకు అంత ఈజీగా మానిటైజేషన్ అవ్వదు. ఇది వచ్చేసి ఏప్రిల్ 16th నేను క్రియేట్ చేశాను ఈ ఛానల్. బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు ముందు వీడియోలో, నేను ఆల్రెడీ చెప్పాను, పాత ఛానల్ వాళ్ళకైతే చెప్పాను, ఈ వీడియోలో అంతకు ఎవరికి తెలీదు. సో నేను వచ్చేసి ఏంటంటే మస్కెట్లో ఉంటాను.
మీకు ఇక్కడ ఏమైనా అంటే జాబ్స్ కోసం కావాలనుకున్న, వీసాస్ కోసం, ఏ టైప్స్ ఆఫ్ వీసాస్ కావాలి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, అంటే నేను ఏ కంటెంట్ చేస్తే మీకు నచ్చుతుందో ఆ కంటెంట్ మీరు కామెంట్ చేయండి, నేను ఆ కంటెంట్ కంపల్సరీ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే నా జాబ్ డీటెయిల్స్ కోసం, నా వర్క్ డీటెయిల్స్ కోసం, నా వీసా డీటెయిల్స్ కోసం తెలుసుకోవాలని అనుకుంటే కూడా కామెంట్ చేయండి, నేను అది కూడా ఒక వీడియో చేస్తాను. అండ్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ ఇదైతే గుర్తుపెట్టుకోండి, మీరు క్రియేట్ చేసేటప్పుడు ఆ డేట్ అనేది చూసుకోండి. ఒకవేళ మీకు సబ్స్క్రైబర్స్ వచ్చి ఇప్పుడు ఒక మళ్ళా న్యూ అప్డేట్ వచ్చింది, ఏంటంటే 500 subscribers and 3000 watch hours complete చేస్తే మానిటైజేషన్ అవుతుంది, సరేనా? ముందైతే 1000 subscribers and 4000 watching hours, right? But ఇప్పుడు 3000 watching hours and 500 subscribers వస్తే మానిటైజేషన్ కూడా అవుతుంది. సో ఇదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే కొత్తగా నేను ఈ ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా ఛానల్ అలా అవుతుందని. అంటే ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండే నేను. పెరిగారు కదా, ఒక 50 మెంబర్స్ పెరిగితే మంచిగా లైవ్ చేసుకుంటూ మంచి మంచి కంటెంట్ వీడియోస్ పెడుతూ మంచిగా ఉందాం కదా అని అనుకునేటప్పటికి ఇలా అవుతుంది అని అనుకోలేదు. అసలు అకౌంట్ డిలీట్ అవ్వదు, బట్ వాచ్ అవర్స్ తగ్గిపోయినప్పుడు ఇంకెందుకు, ఏం లాభం. మనం స్టార్ట్ చేసిందే నేను అప్పుడు స్టార్ట్ చేసిన ఒక 3 మంత్స్ బ్యాక్, అప్పుడప్పుడే వ్యూస్ వస్తున్నాయి, అప్పుడే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఆ టైం పర్లేదు, బట్ ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయిపోయిన తర్వాత నాకు ఒక పక్కన వీడియోస్ పోస్ట్ చేస్తున్నా, వ్యూస్ వస్తున్నా, వాచింగ్ అవర్స్ వస్తున్నా, ఒక పక్క వ్యూస్ అనేవి వాచింగ్ అవర్స్ అనేవి తగ్గిపోతే ఇంకేం లాభం ఉంటుంది చెప్పండి కదా. సో అందుకే ఇంకా నేను ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసి ఆ ఛానల్ అనేది లాగిన్ అయిపోయాను. మీకు చెప్తున్నాను, ఇది ఒక్కడే చెప్తున్నాను, మీరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ గుర్తు పెట్టుకోండి. అలాగే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకెవరికన్నా గర్ల్స్కి చిన్న చిన్న సింపుల్ మెహందీ వీడియోస్ ఏమైనా కావాలని అంటే కూడా కామెంట్ చేయండి. నేను కొన్ని కొన్ని సింపుల్ వీడియోస్ షూట్ చేసి మీకు వీడియో పెడతాను. సో ఆల్రెడీ నేను పెట్టుకున్నాను, ఇది కూడా చాలా సింపుల్ డిజైన్ చూడండి. ఇది ఆల్రెడీ నేను షూట్ చేశాను. ఇది కూడా ఇది వచ్చేసి వచ్చే వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను, సరేనా? ప్లీజ్ మర్చిపోకండి. Please do subscribe my channel and please share, like and comment. Okay, bye guys, thank you so much. But don't forget to subscribe my channel. Bye bye.